శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, బాబా గారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఈ మధ్య కొంతమంది బాబా గారిని ముస్లిం అని క్రియేట్ చేయటానికి, అంటే తప్పుడు ప్రచారం చేసి బాబా భక్తుల మనసులను విరిచే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు వేస్తున్న ప్రశ్న ఏంటంటే, బాబాగారు ఎప్పుడైనా విష్ణు మాలిక్ అన్నాడా, శివమాలిక్ అన్నాడా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఆయన అల్లా మాలిక్ అన్నాడని వాళ్ళకు ఒక బాధ, ఒక వ్యతిరేకత. ఎందుకంటే వాళ్ళు ముస్లింని ద్వేషిస్తుంటారు. సాధారణంగా వివే వివేకం కలిగిన వాళ్ళు ఆలోచించే విధానం ఏంటంటే, ఒక మతం మొత్తాన్ని ద్వేషించరు, ఒక కులం మొత్తాన్ని ద్వేషించరు. అన్ని మతాల్లో మంచి వాళ్ళు ఉంటారు, అన్ని మతాల్లో చెడ్డవాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో మంచి వాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో చెడ్డవాళ్ళు ఉంటారు. కాబట్టి గంపగుత్తగా ఒక మతాన్ని, ఒక కులాన్ని పూర్తిగా ద్వేషించడం అనేది అవివేకం, అజ్ఞానం, మూర్ఖత్వం. మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ముస్లింలు అందరూ చెడ్డవాళ్ళని చెప్పగలరా ఎవరైనా దైవం మీద ప్రమాణం చేసి? అలాగే హిందువులు అందరూ మంచివాళ్ళే అని దైవం మీద ప్రమాణం చేసి చెప్పగలరా? చెప్పలేరు. హిందువుల్లో ఎంతోమంది దుర్మార్గులు ఉన్నారు, రాక్షస ప్రవృత్తి ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే మంచి వాళ్ళు ఉన్నారు, అలాగే అన్ని మతాల వాళ్ళు కూడా ఉంటారు. కనుక మంచి చెడు అనేది అది ఒక వ్యక్తికి సంబంధించింది తప్ప ఒక సమూహానికి సంబంధించింది కాదు. ఉదాహరణకి మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఉన్నారు. వారు పుట్టింది ముస్లిం జాతిలో, కానీ వారు దేశానికి ఎంత గొప్ప సేవ చేశారు. భారతదేశానికి అణుసామర్థ్యాన్ని ప్రసాదించి ముస్లిం దేశమైనటువంటి పాకిస్తాన్కి భారతదేశం భారతదేశం వలన భయం పుట్టేలా చేశారు. అలాగే ముస్లిం దేశమైన పాకిస్తాన్ వలన, చైనా వలన భారతదేశానికి ప్రమాదం లేకుండా చేశారు. భారతదేశాన్ని ఒక గొప్ప స్థాయిలో తీసుకెళ్ళి కూర్చోపెట్టారు. శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దడంలో ఆయన కృషి అనిర్వచనీయం. అందుకనే ఆయన్ని మన దేశం రాష్ట్రపతిని చేసి గౌరవించింది. అంటే ముస్లిం మతంలో పుట్టినంత మాత్రాన దేశభక్తి కానీ మంచితనం కానీ ఉండవని అనుకోవడానికి వీలు లేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అదేవిధంగా ముస్లిం మతంలో పుట్టి ఈ దేశాన్ని ప్రేమిస్తూ, ఈ జాతిని ప్రేమిస్తూ, ఈ గడ్డను ప్రేమిస్తూ జీవించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరినీ మనం గౌరవించటం నేర్చుకోవాలి. అలాగే ముస్లిం మతంలో పుట్టి దేశద్రోహ కార్యక్రమాలు చేస్తూ, ఈ దేశంలో ఉంటూ శత్రు దేశాన్ని ప్రేమిస్తూ, ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో అల్లకల్లోలాలు సృష్టించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తప్పకుండా శిక్షించాలి, వ్యతిరేకించాలి. అంతేగాని మొత్తం ముస్లింలందరినీ ద్వేషించాలి, అలా ద్వేషిస్తేనే మంచి హిందువు, అలా కాకుండా ముస్లింలో పుట్టిన వాళ్ళల్లో ఎవరైనా మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళని ప్రేమిస్తే, అభిమానిస్తే వాళ్ళు నిజమైన హిందువులు కాదు అనే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు సమాజంలో ఇప్పుడు నెలకొంటున్నాయి. అవి దేశానికి, సమాజానికి, మానవత్వానికి అంత మంచిది కాదు. బాబాగారు ఆయన ఏ అవతారం, ఇవి భక్తులకు సంబంధించిన విషయం. ఆయన భక్తులు భక్తులకి ఇచ్చే అనుభవాలను బట్టి వాళ్ళు ఆయన్ని అలా భావించుకుంటారు. ఉదాహరణకు నాకు బాబాగారు నారాయణ రూపంలో దర్శనం ఇచ్చాడు అనుకుందాం. నేనేం చేస్తాను, మరుసటి రోజు నుంచి సాయి నారాయణ అనుకుంటాను. ఎందుకని నాకు ఆయన నారాయణ రూపంలో దర్శనం ఇచ్చాడు. అది నా వ్యక్తిగతమైనటువంటి అనుభవం కాబట్టి నా వ్యక్తిగతమైనటువంటి సాధన వేరేగా ఉంటుంది. దాన్ని ఎవరు విమర్శించాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి భక్తి అనేది వ్యక్తిగతం. దాన్నే నేను నలుగురికి ఆయన నారాయణండి అని ప్రచారం చేసి అందరూ ఆయన భక్తులుగా మారండి అని చెప్పడానికి కూడా నాకు అధికారం ఉంది. ఎందుకంటే నేను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకునే అధికారం ఈ దేశంలో అందరికీ ఉంది.
కనుక బాబాగారు ఎవరు ఏంటి అనేది వారి వారి అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. దురదృష్టం కొద్దీ ఇప్పుడు దాన్ని కూడా వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. మీరు సాయి నారాయణ ఎలా అంటారు, సాయి కృష్ణ ఎలా అంటారు, సాయి శంకర్ ఎలా అంటారు, మీరు ఎలా అంటారు అనేది అతని వ్యక్తిగతం కదా. మనకొచ్చే ఇబ్బంది ఏంటి? మనకు నచ్చిన మార్గంలో మనం ప్రయాణం చేసుకుంటూ వెళ్ళడానికి మనకు స్వేచ్ఛ ఉంది కదా. వాడు ఏదైనా తప్పు చేస్తే, పొరపాటు చేస్తే దాని ఫలితం అతను అనుభవిస్తాడు కదా. ఇప్పుడు ఎవరైనా వాళ్ళకి ఇష్టమైనటువంటి దైవాన్నో గురువునో వాళ్ళ ఇష్టమైన పద్ధతిలో ఆరాధించుకుంటే నువ్వు అలా చేయడానికి వీల్లేదు అని ఎవరు నియంత్రిస్తారు? హిరణ్యకశిపుడు, రావణాసురుడు ఇట్లాంటి రాక్షసులు నియంత్రిస్తారు. మీరు నారాయణ అంటే ఒప్పుకోను, నారాయణ అన్న వాళ్ళందరినీ చంపేయండి, ఇది రాక్షస ప్రవృత్తి కదా. అంటే అది ఈ రోజుల్లో తీసుకొని వచ్చి మీరు సాయి శంకర్ అంటే ఒప్పుకోం, మీరు సాయి నారాయణ అంటే ఒప్పుకోం, సాయి కృష్ణ అంటే ఒప్పుకోం, సాయి రామ్ అంటే ఒప్పుకోం అనే వాళ్ళు తయారవడం విచిత్రం. అప్పట్లో ఒక హిరణ్యకశిపుడు, ఒక రావణాసురుడు ఉంటే ఇప్పుడు చాలామంది తయారవుతున్నట్టుగా ఉన్నారు. కాబట్టి ఇది సమంజసం కాదు. భక్తి మార్గం వ్యక్తిగతం, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అనుభవాలు వాళ్ళవి. బలవంతంగా మేము పూజించిన దైవాన్నే మీరు కూడా పూజించాల్సిందే అని అంటే అది తప్పు. అలా సాయి భక్తులు ఎప్పుడూ అనరు. ఇంకా మనం ఆనందించాలి. మన సనాతన ధర్మంలో ఉన్న రాముణ్ణి, కృష్ణుణ్ణి, నారాయణ్ణి, శివుణ్ణి ఆయన రూపాలుగా గురువుని చూసుకుంటున్నారు, వాళ్ళ రూపాలుగా. కాబట్టి సనాతన దైవాలను ఎక్కడ మర్చిపోకుండా కంటిన్యూ చేస్తూ ఉంది ఇప్పుడు సమాజం, సాయి సమాజం, సాయి భక్త సమాజం కూడా సనాతన ధర్మ దైవాలని తలుచుకుంటూ తమ గురువులో వారిని చూసుకుంటూ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ సనాతన ధర్మం <clears throat> వదిలిపెట్టారు, ఎక్కడ సనాతన దైవాలను వదిలేశారు? గురువులో సకల దేవతల్ని చూసుకోవచ్చు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని చూసుకోవచ్చు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా చూసుకోవచ్చు అని మనమే చెప్పి ఇప్పుడు ఆ గురువులో అలా చూసుకుంటూ ఉంటే మీరు అలా చూసుకోవడానికి వీలు లేదు అంటే ఎక్కడో ఓ తెలియని ఒక చిన్న దౌర్జన్యం ప్రవేశిస్తూ ఉంది. కాబట్టి బాబాగారిని ఆయన ఎప్పుడైనా విష్ణు మాలిక్ శివ మాలిక్ అన్నాడా అని నేను కొన్ని వీడియోలు చేసిన దాంట్లో కామెంట్స్ వస్తూ కనిపించాయి. స్పష్టంగా ఆయన ఉపోద్ఘాతంలో ఉంది, నేను అంతకుముందు అందరికీ మందులు ఇచ్చేవాడిని, వైద్యం చేసేవాడిని ఆరోగ్యం బాగోలేని వారికి. ఆ తర్వాత నేను హరి హరి అని జపించాను, దానివల్ల నాకు హరి లభించాడు. అప్పటి నుంచి నేను విభూది ఇవ్వడం మొదలుపెట్టాను అన్నారు. అంటే స్వయంగా బాబాగారు చెప్పారు, నేను హరినామం చేశాను, హరిని జపించాను, హరి ప్రసన్నుడయ్యాడు, హరి లభించాడు అన్నాడు. అదేవిధంగా ఆయన విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని ఎవరూ చెప్పనంత గొప్పగా చెప్పడం కూడా జరిగింది. మరి ఒక ముస్లిం అయితే మన సనాతన ధర్మంలో గొప్పగా చెప్పబడిన విష్ణు సహస్రనామం గురించి గొప్పగా చెప్తాడు. ఎందుకు చెప్తాడు? ఆయన ఎప్పుడూ కూడా ఏ హిందువు కూడా ఖురాన్ చదవండి, ఖురాన్ చాలా గొప్ప గ్రంథం, అల్లానామం జపించండి, అల్లా దే అల్లా నిజమైన దేవుడు అని చెప్పలేదు. ఆయన అల్లా మాలిక్ అనుకునేవాడు అంతే. ఆయన అల్లా మాలిక్ అనుకునేవాడు. కానీ వచ్చిన హిందువుల్ని ఎవరిని కూడా అల్లానే నిజమైన దేవుడు కాబట్టి మీరందరూ అల్లాని జపించండి అని చెప్పాల. అలా చెప్తే ఖచ్చితంగా ఆయన ముస్లిం అని మనం డిసైడ్ చేయొచ్చు. కనుక ఆయన అల్లానామం జపించాడు, రామనామం జపించాడు, విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు, భగవద్గీత చెప్పాడు, భాగవతం చెప్పాడు. ఇలా అన్ని మతాలను సమానంగా ఆదరించి చూపించాడు. అందులోనే మనకు తెలిసిపోతుంది ఆయనకు ఏ మతము లేదు, అన్ని మతాలు ఆయనవే, అందరూ ఆయన వారే, అన్ని మతాలు నావే, అందరూ నా వారే అనగని వాళ్ళు అనగలిగే వాళ్ళు ఎవరుంటారు ప్రపంచంలో? ఒక్క దేవుడు మాత్రమే. ఎందుకని? దేవుడికి అన్ని మతాల వాళ్ళు ఆయన బిడ్డలే, అందరూ ప్రజలు ఆయన బిడ్డలే. ఒక హిందూ మతం వాళ్ళు మాత్రమే దేవుడికి బిడ్డలు, లేదా క్రిస్టియన్ మతం వాళ్ళు మాత్రమే దేవుడి బిడ్డలు, ముస్లిం మతం వాళ్ళు మాత్రమే దేవుడి బిడ్డలు అని ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. కాబట్టి అందరూ మన వేదమే చెప్పింది, భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్ని ప్రాణులలో సమానంగా ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెప్పింది వేదం. గీతాచార్యుడు అది చెప్పాడు, నేను అన్ని జీవులలో సమానంగా ఉన్నాను అని. అన్ని జీవుల్లో అంటే అందరిలో ఉన్నట్టే కదా. నువ్వు ముస్లింలు ద్వేషిస్తున్నావు అంటే ముస్లింల రూపంలో ఉన్న నారాయణ్ణి ద్వేషిస్తున్నావు. ఎవరైనా హిందువుల్ని ద్వేషిస్తున్నారు అంటే హిందువుల రూపంలో ఉన్న అల్లాని ద్వేషిస్తున్నావు.
ఎవరైనా క్రిస్టియన్స్ని ద్వేషిస్తున్నారు అంటే క్రిస్టియన్స్ రూపంలో ఉన్న అల్లాను నారాయణను ద్వేషిస్తున్నట్టు లెక్క. ఇది అజ్ఞానం కాదా? దేవుడు ఒక్కడే అని అన్ని మతాలు చెప్తున్నాయి. కాకపోతే ఆ దేవుడు మా దేవుడే అని చెప్తుంటారు. సరే, మీ దేవుడే అనుకుందాం, దేవుడు ఒక్కడే, అందరూ దేవుని బిడ్డలే. అజ్ఞానం వలన వేరే మతాల వాళ్ళు మన మత ద సంబంధించిన దైవాన్ని మర్చిపోయి వేరే దైవాలను పూజిస్తున్నారు. వాళ్ళంతా అమాయకులు, పిచ్చివాళ్ళు, వాళ్ళందరినీ మళ్ళీ మన మతంలో తీసుకురావాలి, వాళ్ళందరినీ కూడా మన దేవుడే సృష్టించాడు అని అన్ని మతాల వాళ్ళు చెప్తారు. కానీ మళ్ళీ అందరినీ ద్వేషిస్తూ ఉంటారు. అలా ఎలా ద్వేషిస్తావు? వాళ్ళని సృష్టించింది కూడా నీ దేవుడే నువ్వే చెప్తున్నావు కదా, వాళ్ళందరూ కూడా నీ దేవుని బిడ్డలే అని చెప్తున్నావు కదా, వాళ్ళు మర్చిపోవడం వల్ల అలా జరిగింది అంటున్నావు కదా, మరి నువ్వు ఎలా ద్వేషిస్తావు వాళ్ళని? కాబట్టి ఏ రకంగా చూసినా కానీ ఆధ్యాత్మిక జ్ఞానంతో పరిశీలించినప్పుడు అందరూ ఒకే దైవానికి సంబంధించిన బిడ్డలు. వాళ్ళు మర్చిపోయారో లేదా ఇంకొక పరిస్థితుల్లో అలా వేరే మతాలుగా వెళ్ళిపోయారో ఏ ఇదేమన్నా కానీ అది వాళ్ళ యొక్క అజ్ఞానం కావచ్చు, మరుపు కావచ్చు, పరిస్థితులు కావచ్చు. కానీ భగవంతుడి దృష్టిలో మాత్రం అందరూ సమానమే కదా. ఆయనకు మతి మరుపు లేదు, ఆయన మర్చిపోలేదు, ఆయనకి ఏ భేదము లేదు. అందరినీ ఆయనే సృష్టించాడు కాబట్టి అందరినీ ప్రేమిస్తాడు. అది బాబాగారు చెప్పారు. అన్ని మతాలు నావే, అందరూ నావారే అన్నాడు. అది దైవ లక్షణం. అంటే గురుస్థాయికి వెళ్ళినప్పుడు, ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు, అందరిలో ఉన్న ఆత్మను మాత్రమే చూసే స్థితి వచ్చినప్పుడు అన్ని ప్రాణులు తనలోను, తనలో అన్ని ప్రాణులను, అన్ని ప్రాణుల్లో తనను చూసుకునేవాడు నిజమైన యోగ శ్రేష్ఠుడు అని గీతాచార్యుడు చెప్పాడు. అందరిలో తనను, తనలో అందరినీ చూసేవాడు యోగ శ్రేష్ఠుడు. బాబాగారు అదే చేశారు. కాబట్టి అది ఒక యోగి లక్షణం, ఒక పరమాత్మ లక్షణం అది. ఆయన ఏ ఒక్క మతాన్ని ఆచ పద్ధతులు ఆచరించలేదు, ఏ ఒక్క మతాన్ని ద్వేషించలేదు. అన్ని మతాలని ప్రేమించాడు, అన్ని మతాచారాలను వీలైనంత వరకు ఆచరించాడు. ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అయినా కానీ మనం మూర్ఖంగా ఆయన అది ఆయన ఇది అనడం అనేది కేవలం కావాలని చేసే పనిలాగే కనిపిస్తుంది కదా, స్పష్టంగా కనిపిస్తుంది, తప్పది. ఇక బాబాగారు విష్ణు మాలిక్ అన్నాడా అన్నదానికి సమాధానంగా రామదాసి అనే ఒక భక్తుడు షిరిడీకి వచ్చి బాబాగారి పాద సన్నిధిలో ఏవైనా సాధనలు చేస్తే అవి శీఘ్రంగా ఫలిస్తాయి, ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తుంది అని తెలుసుకొని షిరిడీకి వచ్చాడు. అంటే నువ్వు బయట ఎక్కడైనా సరే చేసే సాధనలు కానీ పారాయణాలు కానీ గురు సన్నిధానంలో చేసినప్పుడు, అవధూతల సన్నిధానంలో చేసినప్పుడు, యోగుల సన్నిధానంలో చేసినప్పుడు అది శీఘ్రంగా ఫలిస్తుంది. అక్కడ మనసు శీఘ్రంగా నిలబడుతుంది, స్థిరమవుతుంది. స్థిరమైనటువంటి మనస్సే ఆధ్యాత్మిక ఉన్నతి. కాబట్టి మనసు నిలకడ లేకుండా చెలిస్తూ ఉంటుంది మిగతా ప్రదేశంలో. కానీ గురు సన్నిధానంలో ఉన్నప్పుడు ఆయన ప్రభావం వల్ల, ఆయన వైబ్రేషన్స్ వల్ల మనస్సు తేలిగ్గా, సులభంగా, తొందరగా నిలబడిపోతుంది, ఆత్మానుభూతి లభిస్తుంది. అందుకని అతను షిరిడీకి వచ్చి బాబాగారి సన్నిధానంలో ప్రతిరోజు చక్కగా స్నానం చేసి బొట్లు పెట్టుకొని పవిత్ర గ్రంథ పారాయణాలు చేస్తూ ఉన్నాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయింది. కానీ మనలాగే పారాయణాలు చేస్తున్నాడు, యాత్రలు చేస్తున్నాడు, ఊరేగింపులు చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ అసలైన ఆధ్యాత్మిక రహస్యాన్ని గ్రహించలేకపోయాడు. ఏమిటి ఆధ్యాత్మిక రహస్యం? మనోజయం, మనస్సును నియంత్రించటం, ఇంద్రియాలను జయించటమే నిజమైన ఆధ్యాత్మిక ఉన్నతి. ఆ విషయం తెలుసుకోలేకపోయాడు. పారాయణాలు చేస్తే చాలు గొప్ప భక్తులమైపోతాం, యాత్రలు చేస్తే చాలు గొప్ప భక్తులమైపోతాం, పూజలు చేస్తే చాలు గొప్ప భక్తులమైపోతాం అని మనలాగే ఆ స్థితిలోనే ఉన్నాడు. గురువుకు అది కాదు కదా, గురువు సర్వజ్ఞుడు కదా, గురువుకు అన్నీ తెలుసు కదా. కాబట్టి అతని మానసిక స్థితిని అతనికి తెలియచెప్పాలని ప్రయత్నం చేశారు బాబాగారు. ఆ ప్రయత్నంలో భాగంగా, అబ్బాయి రామదాసి, నాకు కొద్ది కడుపు నొప్పి ఉంది, నువ్వు కాస్త బజార్ వెళ్ళి సోనాముఖి తీసుకురా అన్నాడు. సరే బాబాగారు చెప్పారు కదా అని బయటికి పరిగెత్తాడు అతను. వెంటనే బాబాగారు అతను ప్రతినిత్యం పారాయణం చేస్తున్న విష్ణు సహస్రనామ గ్రంథాన్ని తీసుకొని తనకు ఇష్టమైనటువంటి ప్రియశిష్యుడైనటువంటి శ్యామకు దాన్ని చూపిస్తూ, శ్యామ, ఈ గ్రంథం చాలా పవిత్రమైనది, దీన్ని నువ్వు కూడా చదువు. ఒకప్పుడు నేను చాలా అపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈ గ్రంథాన్ని నా హృదయానికి హత్తుకున్నాను. అప్పుడు నేను ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాను. హత్తుకోవడం అంటే ఏంటి? పుస్తకాన్ని హత్తుకోవడం కాదు, దీన్ని ఎంతో ప్రేమించి నేను నిత్యపారాయణం చేశాను అని అర్థం. దానివల్ల నేను చాలా గొప్ప ప్రయోజనం పొందాను, తిరిగి నేను నిలబడగలిగాను. కాబట్టి ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి గ్రంథాన్ని నువ్వు తప్పకుండా చదవాలి.
రోజుకు ఒక్క శ్లోకమన్నా చదువు, కనీసం ఇందులో ఒక పదాన్నైనా చదివి అర్థం తెలుసుకో, చాలా గొప్ప ప్రయోజనం లభిస్తుంది నీకు అని విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని ఒక యోగీశ్వరుడైనటువంటి సాయినాథుల వారు చెప్పడం అనేది ఆయన ఎవరు అనడానికి ప్రశ్నిస్తున్న వారికి ఇంతకంటే గొప్ప సమాధానం దొరుకుతుందని నేను అనుకోను. ఆ తర్వాత రామదాసి రావడం, అక్కడే ఉన్న ఒక అన్నా చించనేకర్ అనే భక్తుడు కాస్త సూటి మనస్తత్వం కలిగిన వాడు, ముక్కుసూటి మనస్తత్వం కలిగిన వాడు, వెంటనే ఆ రామదాసి చెప్పడం, ఏమయ్యా రామదాసి, నేను బజారు పంపించి బాబాగారు నువ్వు నిత్యం పారాయణ చేసిన పుస్తకాన్ని శ్యామకి ఇచ్చేశాడు, ఇంక నీకు ఆ పుస్తకం లేదు అని చెప్పి నారదులాగా ఒక చిన్న పుల్ల వేశాడు. వెంటనే రామదాసికి కోపం వచ్చి ఆవేశంతో ఊగిపోతూ శ్యామ మీదికి వెళ్ళి, నన్ను బజారు పంపేలా చేసింది నువ్వే, నా పుస్తకం మీద నీ కన్ను పడింది, ఇదంతా నువ్వు చేశావు, నీ డ్రామా, నీ నాటకం, నీ కారణంగా బాబాగారు నా పుస్తకాన్ని తీసి నీకు ఇచ్చారు అని చెప్పి గట్టిగా అరుపులు కేకలు. ఏ గురువు సన్నిధానంలో అయితే పారాయణాలు చేసి ఆధ్యాత్మిక ఉన్నతి సాధించాలనుకున్నాడో ఆ పరమ గురువు, ఆ సద్గురువు సన్నిధానంలో ఆవేశంతో నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నాడే, అదే మన స్థితిని తెలియచేస్తుంది. ఏదైనా జరిగినప్పుడు చలించకుండా నిగ్రహంతో ప్రశాంత చిత్తంతో దాన్ని తీసుకోగలగాలి. మన యందు ఎవరైనా అపకారం చేస్తే కూడా వారితో కూడా ప్రసన్నంగా మాట్లాడగలగాలి. అలాంటి ఒక స్థితే ఆధ్యాత్మిక ఉన్నతి. దాన్నే భగవద్గీతలో స్థితప్రజ్ఞత. మానవ మానాలయందు, సుఖదుఖాలయందు, లాభనష్టాలయందు, శీతోష్ణ స్థితుల యందు, శత్రుమిత్రుల యందు సమదృష్టి కలిగి ఉండడమే స్థితప్రజ్ఞత. ఆధ్యాత్మిక సాధన మొత్తం ఈ స్థితప్రజ్ఞతను సాధించటంలోనే ఉంది. ఈ ఒక్క శ్లోకానికి కలిగినటువంటి అర్థాన్ని సాధించడమే మొత్తం ఆధ్యాత్మికత ఆధారపడి. సద్గురువు కాబట్టి సాయినాథుల వారు అతని మేలు కోరి తనను నమ్మి తన దగ్గరికి వచ్చి ఇంతకాలం సాధన చేస్తున్నాడు కాబట్టి ఏది నిజమైన సాధన, ఏది నిజమైన యోగం అనేది ఈ సన్నివేశాన్ని సృష్టించి అతనికి బాబాగారు తెలియచెప్పారు. ఏమన్నాడు? ఓ రామదాసి, ఎందుకు అలా రంకెలేస్తున్నావు? శ్యామ మనవాడు కాదా?
డబ్బులు పెడితే పుస్తకాలు చాలా వస్తాయి, కానీ మనుషులు రారు. భక్తుడికి కావాల్సింది మమత కాదు, అంటే దేని యందు మమకారం ఉండటం కాదు, సమతాభావం కావాలి. అంటే అన్నిటినీ అందరినీ సమానంగా ప్రేమించగలగాలి. అదే నిజమైన ఆధ్యాత్మిక సాధన అని అసలైన రహస్యాన్ని, శాంతంగా ఉండడం, శాంతము లేక సౌఖ్యము లేదు. కాబట్టి శాంతాన్ని సాధించడమే, పరమశాంత స్వభావాన్ని ఏర్పాటు చేసుకోవడమే, క్షమను ఏర్పాటు చేసుకోవడమే, సహనాన్ని ఏర్పాటు చేసుకోవడమే, త్యాగాన్ని ఏర్పాటు చేసుకోవడమే నిజమైన సాధన. ఉత్తమ గుణాలు సాధించడం నిజమైన సాధన. సాధన అంటే ఏదో పుస్తకాలు చదవడం కాదు, కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం కాదు, యాత్రలు చేయడం కాదు, పారాయణాలు చేయడం కాదు, పాదయాత్రలు చేయడం కాదు. మనోనిగ్రహం, మనోనిగ్రహం, మనస్సు నిగ్రహించడం, ఇంద్రియాలను నిగ్రహించడం. ఆ సాధనని, ఆ సత్యాన్ని రామదాసి తెలియజెప్పాడు. అదే సందర్భంలో తన ముఖ్యమైన భక్తుడికి విష్ణు సహస్రనామ పారాయణం యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పాడు. ఇది ఒక శ్యామాకు చెప్పడమే కాదు, సమస్త మానవాళికి కూడా సాయినాథుల వారు విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని శ్యామాని రామదాసుని కారణమాత్రులుగా చేసి మనందరికీ చెప్పాడు. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం, అందులో చెప్పబడినటువంటి జ్ఞానం ఎవరైతే విచారణ చేసి తెలుసుకుంటారో వారికి సమస్తము సృష్టి రహస్యం, సృష్టి స్థితిలయ కారకుల త్రిమూర్తుల రహస్యాలు, ఓ సమస్తం పరబ్రహ్మతత్వం, ఆత్మజ్ఞానం అన్నీ లభిస్తాయి. అయితే దానికి మళ్ళీ బాబాగారి అనుగ్రహం కావాలి, గురువు అనుగ్రహం కావాలి. ఏమంటే బాబాగారు ఒక్కరైన గురువు ఆయన కాదు, మీ మీ గురువులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రార్థన చేసి ఈ పవిత్ర గ్రంథాలు పారాయణం చేయడం ద్వారా ఆ గురువు అనుగ్రహం వల్ల ఆయా గ్రంథాల్లో ఉన్నటువంటి అంతరార్థాలు, పరమార్థాలు మనకు గోచరించి జ్ఞానం ప్రజ్వరిల్లుతుంది. కాబట్టి బాబాగారు విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా చెప్పారు. అలాగే అనేకమైన హైందవ ధర్మాలను, హైందవ గ్రంథాల యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని అనేక సందర్భాల్లో ఆయన కీర్తించారు. హిందువుల చేత ఆ మార్గంలో ఆయన చాలా శ్రద్ధగా ప్రయాణం చేయించారు. ఎవరికి దేని యందు శ్రద్ధ ఉంటే వారిని ఆ శ్రద్ధ యందే నిలిపి ఉంచి వారిని ఉద్ధరించడమే సమర్థ సద్గురువుల యొక్క లక్షణం. అది రమణ మహర్షి చేశారు, రామకృష్ణ పరమహంస చేశారు, బాబాగారు చేశారు. ఈ కాలానికి వీరు ముగ్గురు త్రిమూర్తులు లాంటి వారు. కాబట్టి బాబాగారిని విమర్శించటం అనే ఒక అల్పజ్ఞతను వదిలిపెట్టి మీ మీ మార్గాల్లో మీకు ఇష్టమైన దైవాలను చక్కగా ఆరాధన చేసుకుని సాయి భక్తులను డిస్టర్బ్ చేయకుండా, ఇబ్బంది పెట్టకుండా బాబా గారిని విమర్శించి పాపం మూటగట్టుకోకుండా, బాబా గారు లాంటి ఒక గొప్ప యోగీశ్వరుని విమర్శించి సనాతన ధర్మానికి కూడా అపకీర్తి తీసుకురాకుండా ఉంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరామ్.